ఎంతో పేరుగల 1000 స్తంభాల గుడిని, కాకతీయ సామ్రాజ్య భవనాల్ని సామాన్య ప్రజల మీద ఎన్నో దాడులు చేసి ఎంతో విలువైన సంపదను దోచుకున్నారు. రాజ్య ప్రజలు, రాజ్య పెద్దలు ఏమీ చేయలేని నిస్సహాయంగా ఉన్న ఆ చీకటి రోజుల్లో ఒక మహావీరుడు ఉద్భవించాడు. ఆయనే hariharaveeramallu. hariharaveeramallu తన నమ్మకమైన యోధుల సమూహంతో తన మాతృభూమిని మరియు తన ప్రజలను రక్షించడానికి మొఘల సైన్యం మీద ఎన్నో దాడులు చేశాడు. వీరమల్లు తన చిన్న వయసు నుండి యుద్ధ కళలలో ప్రావీణ్యం సంపాదించాడు. వీరమల్లు కేవలం ఒక యోధుడు మాత్రమే కాదు, అతను ఒక అద్భుతమైన వ్యూహకర్త. తన దగ్గర ఉన్న బలగాలతో శత్రువులను నేరుగా ఎదుర్కోవడం చాలా కష్టమని తెలుసుకున్న వీరమల్లు తన ముఖం ఎవరో గుర్తుపట్టకుండా గెరిల్లా యుద్ధ వ్యూహాలను ఉపయోగించి మొఘల సైన్యం మీద దాడి చేసేవాడు. అడవులు, కొండల మధ్య నుండి సొరంగ మార్గాల ద్వారా ఎలా దాడి చేయాలో పూర్తి జ్ఞానం కలిగిన వీరమల్లు శత్రువులపై భీకరమైన దాడులు చేసి వాళ్ళ దగ్గర నుండి సంపదను దోచి వాళ్ళ హృదయాలలో భయాన్ని పుట్టించేవాడు. శత్రువుల దగ్గర దోచిన సంపదను ప్రజలకు పంచిపెట్టడంతో ప్రజలందరూ హరహర అని నినాదించేవారు. అప్పటి నుండి ప్రజలు వీరమల్లుని హరహర వీరమల్లుగా పిలవడం ప్రారంభించారు. తన సైనికుల ద్వారా హరహర వీరమల్లు గురించి తెలుసుకున్న మొఘల చక్రవర్తి తుగ్లక్ వీరమల్లును పట్టించిన వారికి భారీ నజరానా ప్రకటించాడు. అక్కడితో ఆగని మొఘల చక్రవర్తి ఢిల్లీ నుండి భయంకరమైన సైన్యాలను వీరమల్లు ఉన్న అడవిలోకి దాడి చేయించగా వీరమల్లు తన తెలివైన వ్యూహాలతో మొఘల సైన్యాన్ని తిప్పికొట్టాడు. hariharaveeramallu కథ కేవలం ధైర్య సాహసాల కథ మాత్రమే కాదు, ఇది తెలుగు ప్రజల ఆత్మగౌరవానికి నిదర్శనం.